బావా, నీకిష్టమని సున్నుండలు తీసుకొచ్చాను.
కృష్ణ, నీకిష్టమని చిల్లిగారు వండుకొచ్చాను.
ముందు నా సున్నుండ తిను బావా.
ముందు నా చిల్లిగారిని రుచి చూడు కృష్ణ.
నేను నీ పెద్ద భార్యని, ముందు నాదే తినాలి.
నేనే నీ గారాల పెళ్ళాన్ని, ముందు ఈ చిల్లిగారని తిను.
ఇరుకింట్లో ఇద్దరు పెళ్ళాల మధ్య ఇరుక్కుపోయాను. ఏడుకొండలవాడా, నీకు ఇద్దరు భార్యలున్నా నువ్వు దేవుడివి, నేను మానవుణ్ణి. ఎలాగైనా నువ్వే నన్ను కాపాడాలి స్వామి.
పెద్ద భార్య పద్మావతి పక్కనే ఎప్పుడూ ఉంటావు కదా స్వామి. పెద్ద భార్యగా నాకు న్యాయం చే స్వామి.
పెద్ద భార్య పక్కనే ఉన్నా ముద్దుల భార్యగా అలివేలు మంగమ్మనే ఎప్పుడూ చూస్తుంటావు. ముద్దుల భార్యగా నాకు న్యాయం చేయి స్వామి.
నా సున్నుండ ఎంత పెద్దగా ఉందో చూడు బావా.
నా చిల్లిగారు ఎంత మెత్తగా ఉందో చూడు కృష్ణ.
దాని చిల్లుగారు ముట్టుకుంటే ఊరుకోను.
దాని సున్నుండ మీద చెయ్యి వేస్తే నేను ఊరుకోను.
ఉండవే నీ పని చెప్తా.
ఉండవే నేను నీ పని చెప్తా. ఏం చేస్తావే?
ఏం చేస్తానా? చీపురు కట్టతో నాలుగు తగిలిస్తే అప్పుడు తెలుస్తుంది.
అప్పడాల కర్రతో ఒకటిస్తే నీకు తెలుస్తుంది.
రావే.
నువ్వు రావే.
నిన్ను.
శ్రీహరి, ఓ వెంకటేశ శ్రీనివాస, నువ్వే ఇద్దరు భార్యలతో తట్టుకోలేకపోయావు, నేనెంత స్వామి?
అమ్మా, అసలే మన కళ్ళు అటు ఇటు, ఇలాంటివన్నీ చూస్తూ ఉంటే మన కళ్ళు ఇంకెట్టిపోతాయో మనకెందుకు?
నీసు మీద ఒట్టమ్మా, ఈ రాత్రి పులుసు చేసి పెట్టు, నీ ఒళ్ళంతా పచ్చి పులుసు అయిపోద్ది. ఏమండి, ఈ చేపల పులుసు తిన్నారు కదా, మీకేమనిపిస్తుంది?
అద్భుతంగా ఉంది.
అంతేనా? ఇంకేం అనిపించట్లేదా?
ఇంకా అనిపిస్తుంది. నువ్వు వెళ్ళి దిండు తెస్తే చెప్పను.
అమ్మయ్యా, ఇన్నాళ్ళు దారిలోకి వచ్చారు, తెస్తానండి. చిచి, సుఖ పెట్టరా మొగుడా అంటే గురక పెడుతున్నాడు. నీకంటే పక్కంటి కృష్ణనయ్యం ఇద్దరిని మెయింటైన్ చేస్తున్నాడు. ఛీ, నిద్రమోహం నిద్రమోహం.
గజం, ఏమే గజం?
ఏంటా పిలుపు?
ఈ పాతికేళ్ల సంసార జీవితంలో నిన్ను కోరిక కోరదాం అనుకుంటున్నానే.
ఏంటో అడుకో.
నువ్వు కొంచెం బీపీ తెచ్చుకోకుండా నా వీపు రుద్దుతావా?
దానికేం భాగ్యం, రుద్దుతా.
అయ్యో, ఏంటే రుద్దుతున్నా గుద్దుతున్నా?
రుద్దటం కాదు, ముద్దుతున్నాను.
చాలే చాలే, నా చావేదో నేను చేస్తా, నీ చాకిరేవు నువ్వు చూసుకో. కర్మ ఎరకపోయి నిన్నడిగా. ఈ విషయంలో కృష్ణ చాలా అదృష్టవంతుడు. ఇద్దరు పెళ్ళాలతో ఇంట్లో హాయిగా గడిపేస్తుంటాడు. ఒక్క ఇంట్లో నేను కర్మ, ఏ చెరువు గడ్డి దగ్గర ఇద్దరు పెళ్ళాలతో సరస సల్లాపాలాడుతూ జలకలాడుతుంటాడు.
ఏం తిని పెంచుతున్నావు బావా, నీ బాడీ ఇంత స్ట్రాంగ్గా ఉంది?
అరటి పళ్ళు, పాలు. అయినా నీకు తెలియని బాడీ కాదుగా.
కృష్ణ, నీ బాడీ చూస్తుంటే నాకు నీతో కబడ్డీ ఆడాలనిపిస్తుంది.
ఆహా,
ఏంటి నువ్వు వాడేది? ఆటేసుకున్నా పాటేసుకున్నా ఆఖరికి వాటేసుకున్నా నేనే వేసుకోవాలి.
నీకంత సీన్ లేదు. కృష్ణ నావాడు,
నాకు ఆల్రెడీ మొగుడు. నావాడు
నావాడు,
నావాడు కాదు.
నావాడు.
ఆపండి. సోపు నీది, వీపు నీది. నా మనసును ఇద్దరు కలిసి పంచుకున్నట్టే నా స్నానాన్ని కూడా ఇద్దరు కలిసి పంచుకోండి. కమాన్ కమాన్. గుండు, ఏ గుండు, ఏంటి గుండ్రా ఎలా బీసిపోయావు?
అదేంటి కృష్ణ, చెరువు గట్టి దగ్గర ఉన్నవాడివి ఇక్కడికి ఎలా వచ్చావు?
నేను చెరువు దగ్గర ఉంటావేంటే బాబు? నేను స్నానం చేయాలి. లే.
చెరువు గట్టిన ఇద్దరు పెళ్ళాలతో స్నానం చేయించుకుంటున్నావుగా.
ఏంటి పిచ్చి పిచ్చిగా మాడుతున్నావు? మీ ఆవిడ కోటింగ్ ఇచ్చిందా?
కోటింగ్ కాదు, హై పిచ్లో మా ఆవిడ నాకు కోచింగ్ ఇచ్చింది. నేను వస్తా.
ఏమిటో ఈ నెల అరవై లీటర్ల పాలు, ఇరవై కేజీల చికెను, ఖర్చు ఎక్కువ వచ్చిందే.
బావా బావా బావా, హ్యాపీ బర్త్డే టు you బావా.
ఏంటి చెప్పు. Thank you very much. నేను మర్చిపోయానే.
మర్చిపోతావయ్యా, అన్నీ మర్చిపోతావు. ఎందుకంటే నీకిద్దరు పెళ్ళాలతో సంసారం చేయడానికి టైం సరిపోతోంది. సిగ్గుపడింది చాలు గాని పద, నీ ఇద్దరు పెళ్ళాలతో కలిసి గుడికెళ్ళి అర్చన చేయించుకొద్దాం.
సారీ ఆంటీ, నేను రాను, నాకు ఆఫీసులో పనుంది.
ఎవరు రానక్కర్లేదు, నేనే గుడికెళ్ళి నా పేరు మీద అర్చన చేయించుకుంటాను.
నువ్వు ఒంటరిగా వెళ్తే నేను ఊరుకుంటానా? నా ఇద్దరు కూతుళ్లతో కలిసి జంటగా వెళ్ళాలి. అది కూడా నేనే దగ్గరుండి వెంకటేశ్వర స్వామి గుడికి తీసుకువెళ్ళాలి. అమ్మాయిలు ఇద్దరు పట్టుచీరలు కట్టుకొని రెడీ అవ్వండి.
ఏడుకొండలవాడ నువ్వే రక్షించాలి.
చెప్పండమ్మా.
పూజారి గారు, వారిద్దరి భర్త పేరు మీద అర్చన చేయించండి.
మీ భర్త పేరు చెప్పండమ్మా.
కృష్ణ.
మీ భర్త పేరమ్మా?
కృష్ణేనండి.
ఏమిటి, ఈవిడి భర్త పేరు కృష్ణే, ఆవిడి భర్త పేరు కృష్ణేనా?
అవునండి, ఇద్దరి భర్త పేరు కృష్ణే.
అంటే మీకిద్దరు భార్యలా?
భార్యలు కూడా మీకు ఎందుకండి? ఈ రోజు నా బర్త్డే, నా పేరుని అర్చన చేయండి.
ఆ ఏడు కొండల వాడికి ఇద్దరు భార్యలు, ఆ పరమశివుడికి ఇద్దరు భార్యలు. ఇద్దరు భార్యలతో దేవుళ్లే వేగలేకపోతున్నారు, నువ్వెలా వేగుతున్నావో?
నావురాయ్.